ప్రముఖ వ్యాపారవేత్త, ఈనాడు, ఈటీవీ సంస్థల అధినేత, రామోజీరావు ఫిల్మ్ సిటీ సృష్టికర్త అయినటువంటి రామోజీరావు గారు వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూ తుది శ్వాస విడవటం జరిగింది. ఇటీవల కాలంలో ఆయన అస్వస్థతకు గురైనటువంటి సంగతి తెలిసిందే. అతన్ని మరి ప్రముఖమైనటువంటి స్టార్ హాస్పిటల్లో జాయిన్ చేసి వెంటిలేటర్స్ పైన వైద్యం అందిస్తున్నటువంటి క్రమంలో అతను తీవ్రమైనటువంటి హార్ట్ స్ట్రోక్ రావటం వల్ల హఠాన్మరణం చెంది చెందడం జరిగింది. అతను ఈనాడు పత్రికని వన్ ఆఫ్ the best పత్రికగా నడిపినటువంటి వ్యక్తి. అదేవిధంగా సినిమా రంగానికి కూడా అతని యొక్క సేవలు నిర్మాతగా అందించినటువంటి వ్యక్తి. ఎన్నో చిత్రాలకు అతను నిర్మాతగా వ్యవహరించారు. ఈనాడు పత్రికకి మరి అతను పూర్తి సేవలు అందించినటువంటి వ్యక్తి. వన్ ఆఫ్ the best పత్రికగా ఎన్నో సంవత్సరాలు వెలుగొందినటువంటి పత్రిక అధినేత, రామోజీరావు ఫిలిం సిటీ సృష్టికర్త అయినటువంటి రామోజీరావు గారు ఇక లేరు. ఎందుకంటే అతను ఆరోగ్యరీత్యా అనేక రకాలైనటువంటి వ్యాధులతో మరి పోరాడుతూ ఉన్నటువంటి సమయంలోనే అతను చనిపోవటం జరిగింది. వైద్యులు కూడా మరి శ్రాయశక్తుల ప్రయత్నం చేసినా కానీ మరి వాళ్ళ యొక్క వైద్యం అనేది ఫలించలేదని చెప్పొచ్చు. మరి వారి యొక్క ఆత్మ శాంతించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.